ఇక్కడ ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి, సూర్యనారాయణపురంలో ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి, బీజేపీ సీనియర్ నాయకులు, civil supply state director Enimireddy Malakammayya గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దొడ్డి వీరేంద్ర వారి యొక్క సూర్యనారాయణపురం భారతీయ జనతా పార్టీ నాయకులు, మహిళలు, కూటమి నాయకులు అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథి మన సోదరిమణి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాలిగ్రామ లక్ష్మీ ప్రసన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. చాలా చక్కగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. అదేవిధంగా చిన్నపిల్లలతోటి ఆటలు కూడా నిర్వహిస్తూ ఇంకా నిర్వహించేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కానీ కాకినాడలో ఇంకా చాలా కార్యక్రమాలు ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి కూడా వెళ్ళాలని చెప్పి మా ప్రసన్న గారు తీసుకున్న నిర్ణయం మేరకు కొంతమందికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసి కార్యక్రమాలను కొనసాగిస్తారు. కార్యక్రమాలు అయిపోయినట్టుగా భావించొద్దు. దయచేసి సమయం తక్కువగా ఉండటం వల్ల మా ప్రసన్న గారు అటువంటి నిర్ణయం తీసుకున్నారు. మీకు అందరికి కూడా ఇవాళ, రేపు, ఎల్లుండి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ. ఈసారి కనుమ కూడా 2 రోజులు ఎక్స్ట్రా వచ్చింది. ఆదివారం వరకు పండుగ ఎంజాయ్లోనే ఉంటాం మనం అందరం. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మీరు ముగ్గులు పెట్టినటువంటి వారిలో అందరూ కూడా చక్కగా పెట్టినటువంటి నైపుణ్యం కలిగి పెట్టినటువంటి వ్యక్తులే. కానీ మన యొక్క సాంప్రదాయంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది విజేతలను ఎంపిక చేయడం, వారికి బహుమతులు ఇవ్వడం, పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి బహుమతులు మన వీరేంద్ర గారు ఏర్పాటు చేశారు. ఎవరు గెలిచారు, ఎవరు వెనకాల ఉన్నారనేది చూడొద్దు. మీరు పండుగ రోజు బయటకు వచ్చి ఈ రంగవల్లి అనేటటువంటి ముగ్గుల పోటీలో పాల్గొనడమే మనందరి అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నానమ్మా. తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాల్లో మహిళలు బాగా పాల్గొనాలి, మన యొక్క సాంప్రదాయాన్ని చాటుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది ఈ సంక్రాంతి పండుగ అనేది ఏ ఒక్క మతానికో కులానికో చెందింది కాదు. అందరం కలిసి ఆనందంగా ఇవాళ కొత్త అల్లుళ్ళు కానీ, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి బయట ప్రాంతాల్లో సెటిల్ అయినటువంటి పిల్లలు కానీ, ప్రతి ఇంట్లో ఉమ్మడి కుటుంబం ఈ యొక్క పండుగ మాత్రమే కలుస్తుంది. ఇది అందరం కలిసి చేసుకునేటటువంటి పండుగ కాబట్టి ఇది అందరి పండుగ. మన సాంప్రదాయాల ప్రకారం తెలుగు పండుగ. ఒక పక్క ముగ్గులు చూస్తుంటాం, మరో పక్క భోగి మంటలు చూస్తుంటాం. ఇవాళ మన యొక్క ఇళ్లలో పిల్లలందరికీ కూడా చాలా మందికి ఇళ్లలో మన ఇది సంప్రదాయమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటాం. ఏంటి చెప్పండి ఒకసారి, చిన్నపిల్లలకి తల మీద వేస్తారు కదా భోగి పళ్ళు. ఎంతమంది నిర్వహిస్తున్నారు ఇవాళ? సాయంత్రం వరకు టైం ఉంది, ఇంకా చాలా మంది నిర్వహిస్తూ ఉంటారు. ఆ విధంగా మన సాంప్రదాయాలు మర్చిపోవద్దు, మన ఉమ్మడి కుటుంబాలు మర్చిపోవద్దు, మన సనాతన ధర్మాన్ని మర్చిపోవద్దు, మన అమ్మమ్మలు తాతయ్యలు అనేటటువంటి నానమ్మలు జేజనాలు అనేటటువంటి పెద్దవాళ్ళని అసలే మర్చిపోవద్దు. పండుగ కాబట్టి సెలవులు ఇవ్వడంతో ఎక్కడెక్కడ సెటిల్ అయినా ఇంటికి చేరుకుంటారు. కాబట్టి మళ్ళీ మీరు తిరిగి మీ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, పండుగలు అయిపోయినప్పుడు కానీ పెద్దల యొక్క కాళ్ళకి దండం పెట్టి పెద్దల ఆశీస్సులు తీసుకునేటటువంటి సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి, పాటించాలి, ఆచరించాలి. ఆ విధంగా మేమందరం ఆచరిస్తామని చెప్పి ఒకసారి అందరూ చేతులు పైకెత్తాలని మేము కోరుతున్నాను. ఎవరైతే పిల్లలు కానీ పెద్దల దగ్గర ఆశీస్సులు తీసుకొని కాళ్ళకి నమస్కారం పెట్టి ఈ సంస్కారాన్ని, ఈ సాంప్రదాయాన్ని కాపాడుకునేటటువంటి ఈ సనాతన ధర్మంలో మనం పుట్టాము, ఈ గడ్డ మీద మనం పుట్టాము, ఈ భూమాత మీద మనం పుట్టాము. ఈ భూమాతకి మనం ఏం చేస్తున్నాము, మన తల్లిదండ్రులకు ఏం చేస్తున్నాము, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నామా లేదా అనే విషయం గుర్తు చేయడం కోసమే నేను మైక్ తీసుకున్నాను. అందరికీ ధన్యవాదాలు. కార్యక్రమం నడిపించవలసిందిగా కోరుతున్నాను.
జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ శ్రీమతి సాలగ్రామ లక్ష్మీప్రసన్న అక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ కూడా ముందుగా భోగి అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అధ్యక్షత వహిస్తున్నటువంటి మా వెస్ట్ మండల అధ్యక్షులు దొడ్డి వీరేంద్ర గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. సంప్రదాయాలు మర్చిపోయే టైంలో ఇక్కడ చూస్తుంటే ప్రతి చిన్న పిల్లలు కూడా ముగ్గులు పెట్టడానికి ఉత్సాహం చూపించడం, తను మనం ముగ్గులు పోటీ అనగానే ఒక గంట పెట్టుకుంటాం, లేకపోతే ఒక 1.5 అవర్ టైం ఇచ్చి ఈ టైం లోపే పెట్టాలి అని చెప్పి కాన్సెప్ట్ బయట అంతా చూస్తూ ఉంటాం మనం. కానీ తను ఎంకరేజ్ చేయడానికి ఇప్పుడు ముగ్గు పట్టుకుని వచ్చినా సరే పెట్టేయండి అని ఇదితోటి మిమ్మల్ని అందరినీ ఇంత చక్కగా ఎంకరేజ్ చేసి ముగ్గులు పెట్టించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. టీం అందరికీ, తన ఒక్కరికే కాదు, ఇక్కడ భాగ్యలక్ష్మి కానీ మా మరదలు పిల్ల కానీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు చెప్పాలి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ ఇంత చక్కగా ఇక్కడికి తీసుకొచ్చి ఈ వేదిక మీదకి ఇలాగా ముగ్గులు పెట్టించడం అనేది మామూలు విషయం కాదు. అందరికీ చాలా చక్కగా పెట్టారు. సెలెక్ట్ చేయడం అయితే అందరూ ఇప్పుడిప్పుడు కూడా పెడుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని ముగ్గులకి మేము సెలెక్ట్ చేయడానికి అవ్వలేదు. కానీ పెట్టిన వాటి అన్నిటిలోనూ బెటర్గా అనిపించినవి అంత బాగున్న మటుకే సెలెక్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు మటుకే అనౌన్స్ చేయడం జరుగుతుంది.
దయచేసి ఎవరు కూడా, దయచేసి ఎవరు కూడా.
ఏ బాబే విన్ను, ఏ బాబే, ఏ బాబే విన్ను, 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 విన్ను.